Welcome to A N R tutorials. Arithmetic class number thirteen అనేది వీడియోలో చూద్దాం. సో టోటల్గా ఇవన్నీ మనకి రైల్వేలో రీసెంట్గా వచ్చిన క్వశ్చన్సే. వీటితో పాటు సేమ్ ఇట్లాంటి మోడల్ రీసెంట్గా జరిగిన ఎన్టీపీసీలో కూడా వచ్చినాయి. సో మీరు ఈ క్వశ్చన్ చేయడానికి ఎంత సమయం పడుతుందో చూడండి. నేను ఈజీగా మీకు మూడు మూడు షార్ట్ ట్రిక్స్ చెప్తా. ఒక షార్ట్ ట్రిక్ అయితే అసలు చూసి ఆన్సర్ పెట్టేయచ్చు, అంటే మాక్సిమం ఒక టూ సెకండ్స్ పడుతుందేమో. ఇంకొక షార్ట్ ట్రిక్ అయితే ఒక టెన్ సెకండ్స్ పడుతుంది. ఇంకొక షార్ట్ ట్రిక్ అయితే మీకు ఒక థర్టీ సెకండ్స్ పడుతుంది. మీరు ఏ విధంగా అన్నా చేయండి, మీరు ఈ టైం లోపల చేయగలుగుతారో లేదో చెప్పండి. మామూలుగా మీ టైం చూసుకోండి ఎంత సమయం పడుతుందో. సో ఇప్పుడు ఎన్టీపీసీ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చినాయి. దాంట్లో మాక్సిమం మెంబర్స్ ఎవరైతే మ్యాథమెటిక్స్ రీజనింగ్ లో తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ సాల్వ్ చేయగలిగారో వాళ్ళే హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకున్నారు. రేపు పొద్దున సిబిటి టూ కూడా అదే విధంగా ఉంటుంది. అదే విధంగా అండర్ గ్రాడ్యుయేషన్ కి సంబంధించిన ఎగ్జామినేషన్ కూడా అదే విధంగా ఉంటుంది. రాబోయే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో జరగబోయే ఏ ఎగ్జామినేషన్ అయినా సరే మీకు టైం మీద డిపెండ్ అయి ఉంటుంది. సో సరే, అవి తర్వాత డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ గురించి చూద్దాం. ఈ మోడల్ క్వశ్చన్స్ వస్తాయి మీకు. నేను రెండు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకటి హోంవర్క్ ఇస్తాను. ఒక పడవ పన్నెండు కిలోమీటర్ల దిగువకు దిగువకు ప్రయాణించి తిరిగి ప్రారంభ స్థానానికి రావడానికి మూడు గంటల సమయం పడుతుందంట. సో ఫస్ట్ మిమ్మల్ని మీకు క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను, అందుకని ఎక్కువ టైం పడుతుంది. మామూలుగా మీకు చెప్పేస్తాను ఎంత ఈజీగా చేయొచ్చు అనేది. సో పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి వెళ్ళడానికి ఒక పడవకి ఈ డిస్టెన్స్ ఎంత అంట? Twelve kilometres. Distance ఎంత? Twelve kilometres. So ఏ నుంచి బికి వెళ్ళి మళ్ళీ బి నుంచి ఏకి రావడానికి మొత్తం ఎన్ని ఎంత సమయం పట్టిందంట? T is equal to three hours, మూడు గంటలు. అయితే ప్రవాహ వేగం గంటకు మూడు కిలోమీటర్లు. అంటే ఈ బోటు బోటు వేగం కాకుండా ఏదైతే వాటర్ ప్రవహిస్తాయో, సపోజ్ ఏ నుంచి బికి వాటర్ ప్రవహిస్తుంది అనుకుందాం ఒకే డైరెక్షన్ లో, ఆ ప్రవాహ వేగం ఇచ్చాడు, స్పీడ్ ఇచ్చాడు, ఎంత? త్రీ కిలోమీటర్స్ పర్ అవర్, గంటకి మూడు కిలోమీటర్ల వేగంతో వాటర్ ప్రయాణిస్తుంది. సో అయితే ఇప్పుడు ఆ పడవ యొక్క వేగం అన్నాడు, మరి బోట్ ఎంత స్పీడ్ తో ప్రయాణిస్తుంది? సో వాటర్ అనేది మూడు కిలోమీటర్ పర్ అవర్ తో ప్రయాణిస్తున్నప్పుడు దానిపైన వెళ్తున్న బోటు కూడా ఒక సపరేట్ స్పీడ్ అనేది ఉంటుంది. ఈ రెండిటి యొక్క స్పీడ్ కలిపితే మనకి దిగువ ప్రవాహం యొక్క వేగం అవుతుంది. కేవలము ఈ ఎస్ మాత్రమైతే నిశ్చల నీటి సారీ నిశ్చల నీటి నీటి యొక్క ప్రవాహం. సో ఎస్ వన్ కనుక్కోవాలి. ఎస్ వన్ అంటే ఏంది? మనకి పడవ యొక్క వేగం. ఇటువంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు డైరెక్ట్ ఆన్సర్ ఏ విధంగా పెట్టాలో చూద్దాం. సో ఒక రకంగా చెప్పాలంటే ఈ మోడల్ క్వశ్చన్స్ ఇవన్నీ నేను క్రియేట్ చేసినవి కాదు, మీరు కావాలంటే చూసుకోవచ్చు, ఇవన్నీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్సే. ఈ విధంగా అడుగుతున్నాడు, కొన్నిసార్లు రిలేటెడ్ అడుగుతున్నాడు. సో ఇక్కడ మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, టైం ఎంత ఉంది చూడండి ఇక్కడ, సారీ.
స్పీడ్ ఒక వేగం, స్పీడ్ ఎంత ఇచ్చాడు? ప్రవాహ వేగం ఎంత ఇచ్చాడు? మూడు కిలోమీటర్లు ఇచ్చాడు. దీన్ని స్క్వేర్ చేయండి, అదే ఆన్సర్ నైన్. ఆన్సర్ ఎక్కడ ఉంది చూడండి, ఆప్షన్ బి నైన్. సరే, కొన్ని క్వశ్చన్స్కి ఈ షార్ట్ కట్ వర్తించకపోవచ్చు. సో అప్పుడు ఏ విధంగా చేయాలి? ఇప్పుడు నేను ఇప్పుడు రెండో షార్ట్ కట్ చెప్పేది ప్రతి దానికి వర్తిస్తుంది. సో అదేంటి అంటే డిస్టెన్స్ ఇచ్చాడు ట్వెల్వ్, నెక్స్ట్ టైం ఇచ్చాడు ఎంత ఇచ్చాడు త్రీ, నెక్స్ట్ స్పీడ్ ఇచ్చాడు ఎంత ఇచ్చాడు త్రీ. సో మీరు ఏం చేయాలంటే స్పీడ్ని స్క్వేర్ చేయండి nine, next D by T చేయండి. అంటే డి బై టీ అంటే ఈ పన్నెండుని మూడుతో భాగించండి, ఎంత వస్తుంది? పన్నెండు బై మూడు అంటే నాలుగు. వచ్చిన దాన్ని ప్రతి దానికి ఏ క్వశ్చన్ అయినా సరే ఇంటూ రెండు చేయండి. ఇక్కడ వేసేసుకోండి ఎనిమిది కామా తొమ్మిది. సో ఈ రెండు పక్క పక్కన నెంబర్స్ వస్తే ఈ రెండిట్లో ఏది పెద్దగా ఉంటే అదే ఆన్సర్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ప్రాబ్లం చేసినప్పుడు వచ్చిన రెండు నెంబర్లు పక్క పక్కన నెంబర్స్ ఉంటే ఏది పెద్దగా ఉంటే అదే ఆన్సర్. ఒకవేళ పక్క పక్కన లేవు, సపోజ్ ఇది ఎంతో వచ్చింది, ఆ ఇది ఎంతో వచ్చింది, రెండో నెంబర్ ఎంతో వచ్చింది, చాలా డిస్టెన్స్ లో ఉన్నాయి. సో అప్పుడు ఏ విధంగా చేయాలి మూడో షార్ట్ ట్రిక్ అంటే ఈ వచ్చిన నెంబర్స్ కి మైనస్ పెట్టుకోండి, minus eight minus nine. So ఇప్పుడు ఏ రెండు సంఖ్యలని గుణిస్తే తొమ్మిది రావాలి, కూడితే మైనస్ ఎనిమిది రావాలి. గుణిస్తే మైనస్ తొమ్మిది రావాలి, కూడితే మైనస్ ఎనిమిది రావాలి. అటువంటి సంఖ్యలు ఏవి చూడండి, మైనస్ తొమ్మిది కామా వన్ని ప్లస్ వన్ని ఈ రెండింటిని గుణిస్తాను. సో ఎంత వస్తుంది అప్పుడు నాకు మైనస్ నైన్ వస్తుంది. సరిపోయిందా? గుణిస్తే ఇది రావాలి. సో ఈ రెండింటిని కూడండి, minus nine comma sorry plus one ఎంత వస్తుంది మైనస్ ఎయిట్. కూడితే ఇది రావాలని చెప్పాను, వచ్చిందా? సో కాబట్టి ఆ రెండు సంఖ్యలు ఇవే, మైనస్ నైన్ కామా వన్. దీంట్లో దేనికైతే మైనస్ ఉంటుందో అదే ఆన్సర్. సో తొమ్మిదికి మైనస్ ఉంది కాబట్టి తొమ్మిదే ఆన్సర్. మీకు మూడు షార్ట్ ట్రిక్స్ చెప్పాను, అర్థమవుతుంది కదా? సో నేను కావాలంటే మీకు ఇంకో క్వశ్చన్ చెప్తాను, మీకు ఈజీగా క్లారిటీ వస్తుంది, ఒక హోంవర్క్ మీరే చేయొచ్చు. సేమ్ ఇటువంటి క్వశ్చన్ ఇది. ప్రవాహ వేగం గంటకి ఐదు కిలోమీటర్లు, స్పీడ్ ఇచ్చాడు ఎంత ఫైవ్ కిలోమీటర్స్. బోటు ఎంత దూరం ప్రవహించిందంట ప్రయాణించిందంట D is equal to ten. Time ఇచ్చాడు ఇక్కడ మనకి యాభై నిమిషాలు అన్నాడు. టీ is equal to యాభై నిమిషాలు. యాభై నిమిషాలని గంటలోకి మార్చాలి అంటే ఎంత by sixty. So is equal to five by six అయింది అంతే. సేమ్ నేను ఇందాక చెప్పినట్టే చేయండి. ఫస్ట్ షార్ట్ ట్రిక్ ఏమని చెప్పుకున్నాము, మీరు స్పీడ్ ని స్క్వేర్ చేయండి అదే ఆన్సర్ అవుతుంది అని చెప్పాను. సో స్పీడ్ ని స్క్వేర్ చేయండి ఎంత అవుతుంది ఆన్సర్ ట్వంటీ ఫైవ్. సరిపోయింది ఆన్సర్ సి. సరే ఈ మెథడ్ వద్దు, కొన్నిటికి పని చేయదేమో అనుకుంటాం. సరే నెక్స్ట్ సెకండ్ మెథడ్కి వెళ్ళిపోదాం. సెకండ్ మెథడ్ ఏమని చెప్పాను, ఫస్ట్ దీన్ని స్క్వేర్ చేసుకోమన్నాను, స్క్వేర్ చేసుకుందాం ట్వంటీ ఫైవ్.
నెక్స్ట్ డి బై టీ చేయమన్నాను, అంటే పది బై ఐదు బై ఆరు. So ten by five by six వేసుకుంటే ఏమవుతుంది? సిక్స్ పైకి వెళ్ళిపోతుంది, ten into six by five. So ఐదు రెండు పది పన్నెండు వచ్చింది. సో ఎంత వచ్చినా దాన్ని దేంతో గుణించమన్నాను? రెండుతో గుణించండి. సో ఎంత వచ్చింది? ఇరవై నాలుగు. ఇరవై నాలుగు పక్క పక్కనే వేసుకోండి. సో నేను ఏమని చెప్పాను, ఇటువంటి చేసినప్పుడు పక్క పక్కనే నెంబర్లు వచ్చినప్పుడు ఏది పెద్దగా ఉంటే అదే ఆన్సర్ అని చెప్పాను. సో ఇరవై ఐదు అనేది పెద్దది కాబట్టి ఇరవై ఐదు answer. So option C is right. సరే, ఇలా కూడా కాదు, మళ్ళీ ఈ విధంగా చేసుకోవచ్చు. ఒకవేళ పక్క పక్కన నెంబర్లు రాలేదనుకుందాం, అప్పుడు ఏం చేయాలి? నేను ఇందాక చెప్పాను, దీన్ని వీటికి మైనస్ పెట్టుకోండి, minus twenty four minus twenty five. ఇప్పుడు గుణిస్తే ఇది రావాలి, కూడితే ఇది రావాలి. ఆ విధంగా రెండు నెంబర్లు ఏ వస్తాయి చూడండి, minus twenty five comma plus one. ఈ రెండింటిని గుణిస్తే మైనస్ ట్వంటీ ఫైవ్ వస్తుంది, ఈ రెండింటిని గుణిస్తే కూడితే మైనస్ ట్వంటీ ఫోర్ వస్తుంది. సో కాబట్టి ఆ రెండు సంఖ్యలు ఇవే అవుతాయి. నేను ఏమని చెప్పాను, ఆ రెండు సంఖ్యల్లో దేనికైతే మైనస్ ఉంటుందో అదే ఆన్సర్ అన్నాను. దేనికి మైనస్ ఉంది? ఇరవై ఐదుకు మైనస్ ఉంది. సో కాబట్టి ఆన్సర్ సి. ఈ విధంగా త్రీ షార్ట్ ట్రిక్స్, నేను నార్మల్ మెథడ్ కూడా చెప్పలేదు ఇంకా, నార్మల్ మెథడ్ మన బుక్ లో ఉంది. ఈ క్వశ్చన్స్ కి నార్మల్ మెథడ్ కూడా ప్రాక్టీస్ చేయండి. నార్మల్ మెథడ్ చేస్తూనే ఇటువంటి స్మార్ట్ అప్రోచ్ ని కూడా ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు మీకు ఈ క్వశ్చన్స్ ఇంతకు ముందు చెప్పిన మోడల్ ఆధారంగా హోంవర్క్ చేయండి. ఈ క్వశ్చన్ ఇది మీకు హోంవర్క్ ఇస్తున్నాను.
ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్ లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకుని నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే, రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.